అధ్యాయంలో 25వ వచనం, ఆదికాండం 2వ అధ్యాయంలో 25వ వచనం. అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరును ఉన్నారు, అయితే వారు సిగ్గు ఎరగక ఉన్నారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభువునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఆది కాండములో దేవుడు ఈ వివాహ వ్యవస్థకు పునాది వేశాడు. దేవుడే వ్యవస్థ ప్రారంభకుడిగా నాంది పలికాడు. ఆదాము ఒంటరిగా ఉంటే మంచిది కాదు అని, సాటి అయిన సహకారం ఆదాముకు ఇవ్వాలి అని, సరైన సహకారం కావాలి, సరైన సహకారం ఆదాముకి అందాలి. అది ఒక జంతువు అయితేనో, ఆకాశ పక్షి అయితేనో, ప్రాకే పురుగైతేనో, ప్రకృతిలో ఉన్నటువంటి ఏ వస్తువు అయితేనో ఆదాముకు సరిపోదు అని, ఆదాముకు సరైన సహకారం కావాలి, ఆదాముకు తగ్గ సహకారం ఉండాలని దేవుడే ఆలోచించి ఆదాము జీవితంలో ఆదామునకు సహకారిగా, సహకారముగా హవ్వను చేసి ఆదాముకిచ్చి ఈ లేఖన భాగాలు 2వ అధ్యాయం అంటాడు వాక్యములో, ఆదామునకు భారీగా హవ్వనిచ్చాడు. వారిద్దరూను సిగ్గు నెరగక బతికారు, మహిమతో నింపబడ్డారు, ప్రభావంతో నింపబడ్డారు. అవును, ఈ నూతన వధూవరులు ప్రతి కుటుంబం ఈ రోజున మహిమతో నింపబడాలి. మన కుటుంబాలలో దయచేసి నేను మరల మనవి చేస్తున్నాను, దేవునితో కట్టబడిన కుటుంబాలలో ప్రభావం కావాలి, మహిమ కావాలి. అవమానం ఉండకూడదు, అనుమానం ఉండకూడదు. ఆది కాండం 2వ అధ్యాయములో దేవుడు కట్టినటువంటి ఆదాము కుటుంబంలో మహిమ ఉంది, ప్రభావం ఉంది. దేవునితో కట్టబడిన ఆదాము గృహములో కష్టాలు లేవు, కడగండ్లు లేవు, చికాకులు లేవు, చింతలు లేవు, ఏ మాత్రం ఒడిదుడుకులు రాలేదు. 2వ అధ్యాయములో వారి ప్రారంభ వివాహ జీవితం సామరస్యంగా సాగింది, సానుకూలంగా సాగింది, సమతుల్యంగా సాగింది, ఆనందభరితంగా సాగింది. 2వ అధ్యాయంలో ఆదాము జత చేయబడ్డాడు, సహకారం పొందుకున్నాడు, దేవుడే ఇచ్చాడు, హవ్వను అనుగ్రహించాడు. ఆదాము హవ్వ ఏకమైనారు. ఆ ఏకమైన కుటుంబ జీవితంలో చికాకులు లేవు, ఇబ్బందులు రాలేదు. 2వ అధ్యాయం ముగింపులో వారి జీవితంలో అవమానమే లేదు అని, సిగ్గే లేదని, బాధే లేదని, కష్టమే లేదని, దేవుడే వారితో ఉన్నాడు అని లేఖనం సాక్ష్యం ఇస్తుంది. ఈ రోజున ఈ నూతన వధూవరులు ఈ రోజున వారు జత చేయబడుతున్నారు, ఒక కుటుంబంగా కట్టబడుతున్నారు. ఈ కుటుంబంలో ఇక చికాకులు ఉండకుండా, ఏ సమస్యలు రాకుండా వీరు కూడా సామరస్యంగా, వీరు కూడా ఫలభరితులుగా, భూమిని నిండించు వారిగా, భూమిని లోపరుచుకునే వారిగా, వీరు దేవుని వాగ్దానాన్ని నెరవేర్చే కుటుంబంగా మార్చబడాలి. వీరి ద్వారా ఒక హేబెలు కలగచేయబడాలి అంటే ఎలాగూ ఉంటే చికాకులు రావో, ఎలాగూ ఉంటే అవమానం రాదో, ఎలాగో బ్రతికితే కష్టాలు రావో, ఒక ప్రాముఖ్య 4 విషయాలు. సమయం 30 నిమిషాలు నా ముందునుంది. ప్రాముఖ్యమైన ఒక 4 సంగతులు ఈ మధ్యన నేను అన్న దగ్గర భోగాపురంలో ఒక పెళ్లిలో మాట్లాడాను. అది రికార్డ్ చేస్తాం, యూట్యూబ్లో పెట్టాం, చాలా మంది చూశారు. నిన్న కాక మొన్నే పెట్టాను ఆ సందేశాన్ని కానా పెండ్లి విందు కొరకు. చాలా మంది తమ అనుభవాలను రాశారు. ఎక్కడెక్కడో అస్సాం, గౌహటి నుండి, ఎక్కడెక్కడో ఇతర ప్రాంతాల నుండి మేము దీవించబడ్డాం, కుటుంబాలకు కావాల్సిన వర్తమానం మాకు అందించబడింది, మా జీవితాలు నిజంగా ఫలభరితంగా మార్చబడ్డానికి ఈ సందేశం ఒక హేతువుగా ఉందని వారు సాక్ష్యం ఇచ్చారు. ఈ రోజు కూడా కొన్ని నిమిషాల్లోనే ప్రాముఖ్యమైన సత్యాన్ని చెబుతున్నాను. పిల్లలు, మందు జ్ఞాపకం చేసుకుందాం. ఏ కుటుంబం అయితే చీకులు లేకుండా ఉంటుందో, చింత లేకుండా ఉంటుందో, కలతలు లేకుండా ఉంటుందో, దేవునితో కట్టబడిన కుటుంబాలు ఎంత సామరస్యంగా ఉంటాయో, మూడవ అధ్యాయానికి వెళ్ళిన తర్వాత వారి జీవితంలో కష్టాలు ప్రారంభించబడ్డాయి. రెండవ అధ్యాయములో పెళ్ళైన కొత్తలో, వివాహమైన కొత్తలో, పరిణయమైన కొత్తలో ఆదాము హవ్వలు సిగ్గు నెరగక బ్రతికారు, మహిమతో బ్రతికారు, దేవుని వాక్కుతో బ్రతికారు. అలాగున జీవితకాలం వీరిద్దరు బ్రతకాలి అంటే మన కుటుంబాలలో కూడా అనుమానము రాకుండా, కలతలు రాకుండా దేవుని శక్తి మన కుటుంబాల్లో నిలిచి ఉండాలి అంటే ఒక 4 సంగతులు కుటుంబాలలో ఎలా ఉంటే, భార్యాభర్తలు ఎలా ఉంటే, ఈ ఆఖరి కాలపు కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటే కలతలు రావో, దీవించబడతారో ఒక 4 విషయాలు పెట్టారు. మొట్టమొదటిగా ఎందుకొరకు ఆదాము హవ్వ రెండవ అధ్యాయం ఆఖరిలో వివాహం కొత్తలో సామరస్యంగా, సంతోషంగా, సమాధానంగా బ్రతికినారు అంటే మొట్టమొదటి విషయం బిడ్డారా, ఆది కాండములోనే రెండవ అధ్యాయములో, ఆది కాండం రెండవ అధ్యాయంలో వచనం 8 బిడ్డారా, ఆది కాండం రెండవ అధ్యాయంలో 8వ వచనం, దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేశాడు, తాను నిర్మించిన నరుణ్ణి దానిలో ఉంచినాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఉదయం నేను లేచిన తర్వాత ఈరోజు ఉదయం దాదాపుగా 2 గంటలు నేను వాక్యం చదివాను.
2 గంటలు 8:30 వరకు వాక్యం చదువుతూ పెన్ను తీసుకొని పేపర్ తీసుకొని పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో ఏ సంగతులు పెట్టాడో లేఖనం ధ్యానిస్తూ ఉండగా, ప్రభువా ఈ దినం సందేశము ద్వారా నూతన వధువరులు దీవించబడాలి, వాక్యం ప్రతి కుటుంబం బలపరచబడాలి, ఈ ఉదయకాలపు సందేశం ఒక అద్భుతంగా మార్చబడి కుటుంబాలను కట్టాలి అని అడిగినప్పుడు ఈ ఉదయమే దేవుడితో మాట్లాడిన ప్రాముఖ్య సత్యాలు పిల్లారా. చింతలు లేని కుటుంబం కావాలి, అనుమానం లేని కుటుంబాలు కావాలి, ఆనందకరమైన కుటుంబాలు కావాలి అంటే వాక్యం రాయబడింది, దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి ఆ తోటలో నరుణ్ణి పెట్టినాడు, ఆదామును పెట్టినాడు. ఇప్పుడు ఆదాము కూడా తన భార్యతో పెళ్ళైన కొత్తలో, పెళ్ళైన తరువాత హవ్వను తీసుకొని ఎక్కడికో పోకుండా దేవుడు పెట్టిన తోటలో ఆదాము హవ్వ ఉండినారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చింతలు లేని ఆశీర్వాదకరమైన జీవితం, సంతోషకరమైన జీవితం కావాలి అంటే మొట్టమొదటిగా దేవుడు పెట్టిన చోట కుటుంబాలు ఉండాలి. దేవుడు నిర్మాణం చేసిన తోటలో భార్య భర్తలు ఉండాలి. వారికి నచ్చినట్లుగా, వారికి తోచినట్లుగా, వారు అనుకున్నట్లుగా, ఎవరో చెప్పినట్లుగా మిస్గైడ్ అయి, రాంగ్ గైడ్ అయి అలాగేలా పోకుండా దేవుడు ఎక్కడ ఉండమంటే, దేవుడు ఏ తోట వేస్తే, దేవుడు ఏ మాట చెబితే, దేవుడు ఎక్కడ వారిని నిర్మాణం చేసి ఉండండి అని ప్రబోధిస్తే అక్కడే వారు ఉంటేనే ఆనందం వస్తుంది. అది దాటితే దుఃఖం వస్తుంది. దేవుని హద్దులు దాటకూడదు. అక్కడ రాయబడిన వాక్యములో తోటలో దేవుడు వేసిన తోట, దేవుడు నిర్మాణము చేసిన తోట, ఇది మనుషుడు చేసిన తోట కాదు. ఈరోజు నా రాజు, అలాగే పాప ప్రశాంతి, సుజాత, రాజు ప్రశాంతి, సుజాత, ఈ ఇద్దరి జీవితంలో అద్భుతాలు దేవుడు చేయాలి, ఆశ్చర్యాలు దేవుడు చేయాలి అంటే వారు ఇద్దరు యాదృచ్ఛికంగా కలవలేదు, నామకార్థంగా కలవలేదు. ఈ సంబంధం ఎలాగున వచ్చింది అంటే దీనికి మూల కారణం దేవుడే. దేవుడే తన తోటలో వారిద్దరిని నాటుతున్నాడు. దేవుడే తన తోటలో వారిద్దరిని నియమిస్తున్నాడు. ఇంతకాలం వారు ఎక్కడో ఉన్నారు, వేరే వేరేగా ఉన్నారు. ఇద్దరు భౌతికంగా ఉద్యోగాలలో ప్రభుత్వపరంగా స్థిరపడ్డారు. కానీ ఇప్పుడు వారు ఐక్యమవుతున్నారు, ఒకటవుతున్నారు, దంపతులవుతున్నారు, పరిణయమవుతూ ఉంది. ఈ దాంపత్య జీవితం కలకాలం ఉండాలి అంటే వాక్యం అంటుంది, దేవుడు వేసిన తోటలో వారు నిలిచి ఉండాలి, యేసు వచ్చు వరకు ఉండాలి.
ఎవరు వచ్చినా మూడో వ్యక్తి మాట వారు వినకూడదు. ఎవరు చెప్పినా అది సర్పము గాని, అది కుయుక్తి కలిగింది గాని, మనస్సాక్షిని పాడు చేసేదే గాని, కలిపి చెరిపే మాటలు గాని ఎవరైనా వచ్చి చెప్పే సందర్భాలు వస్తే ఎట్టి పరిస్థితులు వారు వినకుండా దేవుడు ఉండమన్న చోటే వారు ఉండాలి. తోటలో ఉండాలి, తోట బయటకు పోకూడదు. మంచి మాట పెద్దలు చెప్పారు. నిజంగా పెళ్ళంటే పెళ్లిలో ఏదో ఇలా ఉండాలని చెప్పేసి వెళ్ళిపోతారు. కానీ వారు చెప్పిన రెండు విషయాలు కూడా ప్రాముఖ్యమైనవి. ఒకటి, ఆదివారం చర్చికి వెళ్ళాలి. చాలా మంది చెప్పరు, ఆదివారం చర్చికి వెళ్ళాలి. మీరిద్దరు జాబ్ హోల్డర్స్ అయినప్పటికీ కూడా ఆదివారం చర్చికి వెళ్ళాలి. రెండు, సేవలో సేవకుడికి సహకరించాలి. వ్యవస్థ దీవించబడాలి, జీవితాలు బాగుండాలి అంటే వారిద్దరూ కూడా ఏదేను తోటలో స్థిరపరచబడాలి. ఈ రోజు నుండే కాదు, తమ జీవిత కాలం అంతా సంఘ సేవలో, సహవాసంలో, దేవుడు పెట్టినటువంటి బోధలో వారు నిలిచి ఉండాలి. అడుగులు తొట్టుపడకుండా లోకం ఆకర్షించిన, సర్పము పిలిచిన, ఆశలు రమ్మన్నా వారు తోట విడిచి దాటి బయటకు పోకూడదు. అప్పుడే వారి మధ్యకు చల్లబోటున దేవుడు వస్తాడు, వారితో మాట్లాడతాడు, వారిని దర్శిస్తాడు, అద్భుతంగా దీవించి వారి జీవితంలో నూతన శక్తినిచ్చి వారి కుటుంబాన్ని బహుగా దేవుడు పండిస్తాడు. ఆ పంట కావాలి, ఆ హేబేలు రావాలి, ఆ ఎనోషు రావాలి, ఆ షేతు రావాలి, ఆ యేసు రావాలి అంటే వారిద్దరూ ఇప్పుడే దేవుడు పెట్టిన సహవాసంలో, దైవ నిర్ణయంలో, దేవుని ఉద్దేశంలో, దేవుని సంకల్పంలో సంఘానికి దూరము కాకుండా ఏదేను తోటలో వారు ఉండాలి. అలా ఉంటే, అలా సాగితే అవమానమే రాదు, అనుమానమే రాదు, కలతలే రావు, కష్టాలే రావు. చూస్తున్నాం, పెళ్ళిళ్ళు పెద్దవవుతున్నాయి, కానీ 3-4 ముచ్చటగా విరిగిపోతున్నాయి. యూట్యూబ్స్లో రోజుకి కనబడుతుంటుంది, పెళ్ళయింది, ఆయన సాఫ్ట్వేర్ అంటాడు, ఆయన అమెరికాలో ఉన్నాడు చేసుకుంది అంటారు. 5 మాసాలకు 4 మాసాలకు పడకు గొడవలాడుకును విచ్ఛిన్నమైపోయి కుటుంబాలు కూలిపోయే పరిస్థితులు మనం ఉంటున్నాం. కానీ క్రైస్తవ వివాహం అలాంటిది కాదు, కలకాలం ఉండేది. ఎందుకంటే దీని ప్రారంభకుడు దేవుడే ఉన్నాడు. ఆది కాండములో పెళ్లి చేశాడు దేవుడే. అదేంటో గాని అద్భుతం, ఆఖరిగా ఆఖరి పుస్తకం ప్రకటన గ్రంథంలో కూడా దేవుడు గొర్రె పిల్ల వివాహంతోనే ముగిస్తున్నాడు. గొర్రె పిల్ల పెండ్లతోనే ముగిస్తున్నాడు. ప్రారంభం పెళ్లితో జరిగింది ఆది కాండం 2వ అధ్యాయంలో, ముగింపు కూడా ఆఖరి పుస్తకంలో గొర్రె పిల్ల వివాహంతో దేవుడు ముగిస్తున్నాడు. అవును, వీరిద్దరూ సంఘములో ఉండాలి, సహవాసములో ఉండాలి, ఏదేనులో ఉండాలి, దేవుడు పెట్టిన తోటలోనే ఉండాలి. తమ నిర్ణయానికి అనుకూలంగా వారు ఎక్కడికి బయటికి పోకూడదు. అప్పుడే ఏమాత్రం బాధలు రావు, దుష్టుడు రాడు, సర్పము రాదు, కుయుక్తి ఉండదు, వారు జారిపోకుండా ఫలభరితులుగా మార్చబడతారు. రెండవది.